రెండేళ్లకోసారి జరుపుకునే సమ్మక్క సారలమ్మ జాతరకు అమీన్పూర్ మున్సిపాలిటీ ముస్తాబవుతోంది. ఐదు రోజుల పాటు నిర్వహించనున్న ఈ జాతర మహోత్సవానికి సర్వాంగ సుందరంగా పరిసరాలను తీర్చిదిద్దారు. అమీన్పూర్ మున్సిపాలిటీ పరిధిలో కొలువుదీరిన సమ్మక్క సారలమ్మ జాతర మహోత్సవం రేపటి నుండి ప్రారంభం కాబోతోంది. రెండేళ్లకోసారి ఈ జాతర మహోత్సవం నిర్వహించడం ఆనవాయితీగా వస్తోంది. ఈ సందర్భంగా ఆలయ కమిటీ అధ్యక్షుడు నీలం భిక్షపతి మాట్లాడుతూ జాతర మహోత్సవానికి లక్షలాదిగా భక్తులు విచ్చేసి అమ్మవారిని దర్శించుకుని మొక్కులు తీర్చుకుంటారని తెలిపారు. మేడారంలోని సమ్మక్క సారలమ్మ జాతరను తలపించే విధంగా ఏర్పాట్లు చేస్తున్నామని పేర్కొన్నారు. మేడారం వెళ్లలేని వారు ఇక్కడ అమ్మవార్లకు మొక్కులు చెల్లించుకుంటారని, చుట్టుపక్కల రాష్ట్రాల నుండి, జిల్లాల నుండి పెద్ద సంఖ్యలో భక్తులు విచ్చేసి అమ్మవారిని దర్శించుకుంటారని వెల్లడించారు. భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా అన్ని ఏర్పాట్లను పూర్తి చేసినట్టు తెలిపారు.
ఏ వాయి తీసుకుని పోదామని వచ్చిన. నువ్వు ఫోన్ చేస్తావా? ప్రోగ్రామ్స్ ఉన్నాయన్న అట్లా.
నేను అమీన్పూర్ నివాసిని, బందంకుము గ్రామము, శ్రీ సమ్మక్క సారక్క ఆలయ ధర్మకర్తల మండలి అధ్యక్షుని. మేము ఈ యొక్క జాతర జరిపేబట్టి ఇరవై సంవత్సరాల నుంచి నడుస్తుంది. ఈ ఇరవై సంవత్సరాల నుంచి ఒక ఐదు పది మందితో స్టార్ట్ అయిన జాతర ఈరోజు లక్ష మంది పైచిలుకు పోయిన సంవత్సరం రావడం జరిగింది. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా ఇంకా భక్తులు ఎక్కువ వస్తారని ఆశ భావిస్తూ వారికి తగ్గట్టుగా మేము ఏర్పాట్లు చేసినాము. ఈ ఏర్పాట్లలో ఎలాంటి డిస్టర్బ్ లేకుండా మున్సిపల్ వారికి, రక్షక భటులకు, సిఐ గారికి, అదేవిధంగా మా యొక్క మున్సిపల్లో ఉన్న ప్రతి ఒక్క కౌన్సిలర్స్ కానీ, అదేవిధంగా చైర్మన్, మా ఎమ్మెల్యే గారికి ఇంటిమేషన్ ఇచ్చి వారి అనుదండాలతోనే నడుస్తున్నాము. ప్రతి ఒక్క రాజకీయాలకు అతీతంగా మేము జాతర నడిపిస్తాము. అది నడుస్తూ ఉంది. అదేవిధంగా ఈసారి కూడా మహా ఎత్తున ఈ ఏర్పాట్లను చేసి తలలీలాలకు కానీ తాగునీటి సౌకర్యం కానీ ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూసుకుంటున్నాము, చూస్తున్నాము. అదేవిధంగా ఒక బస్సు శానిటైజర్ సంబంధించింది పోయినసారి అంటే కోవిడ్ సందర్భం ఉండే కాబట్టి శానిటైజర్ అన్నీ చేశారు. ఈసారి కూడా ఒక కాలకృత్యాల కోసం ఒక బస్సును ఏర్పాటు చేస్తాం మున్ మున్సిపాలిటీ నుంచి. అదేవిధంగా మున్సిపల్ సిబ్బంది కూడా ఇక్కడ ఇరవై నాలుగు గంటలు పర్యవేక్షణలో ఉంటారు. అదేవిధంగా మేము కూడా అందుబాటులో ఉండి ఇక్కడే ఎవరికి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చూసుకుంటాము. రేపు అమ్మవార్లు సారలమ్మ వస్తుంది, ఎల్లుండి సమ్మమ్మ వస్తుంది గద్దెల మీదకి. ఇరవై మూడు ఇరవై నాలుగు తారీఖు దాకా ఉంచి ఇరవై ఐదో తారీఖు నాడు వనప్రవేశం జరుగుతుంది.